తాజాంశాన్ని చూస్తున్నాం. రాష్ట్రంలో భారీగా ఐఏఎస్ అధికారుల బదిలీలు జరిగాయి. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శిగా ఎన్ శ్రీధర్ నియమించారు. గనుల శాఖ ముఖ్య కార్యదర్శిగా అదనపు బాధ్యతలు అప్పగించారు. మరింత సమాచారం మా ప్రతినిధి నాగేశ్వరాచార్యని అడిగి తెలుసుకుందాం. నాగేష్, ఐఏఎస్ అధికారుల బదిలీలకు సంబంధించి తాజా సమాచారం ఏంటి?
గత కొంతకాలంగా ఐఏఎస్ అధికారుల పూర్తి సమగ్రంగా ప్రక్షాళన చేసేందుకు ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కసరత్తు చేస్తున్నారు. దీనికోసం వివిధ అంటే ఏడాది సుమారు ఏడాది కాలంగా కాలంగా ఐఏఎస్ అధికారుల పనితీరు, అదేవిధంగా వారిపైన ఉన్నటువంటి వివిధ అభిప్రాయాలు, ఆరోపణలు వాటన్నిటిని పరిగణలోకి తీసుకున్న తర్వాత పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేస్తున్న విధంగా దాదాపుగా భారీ స్థాయిలో ముప్పై ఆరు మంది ఐఏఎస్ అధికారులను ఒక్కసారిగా బదిలీ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. కీలకమైన పదవులను కూడా చేసింది. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు నుంచి సీసీఎల్ఏ రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి కొనసాగుతున్నట్టు గత ప్రభుత్వంలో ఉండి కూడా ఈసారి కూడా కొనసాగుతున్న నవీన్ మిట్టల్ ను ఆ స్థానం నుంచి బదిలీ చేసి ఇంధన శాఖ ముఖ్య కార్యదర్శిగా ప్రభుత్వం నియమించింది. అదేవిధంగా ఆ స్థానంలో కీలకమైన సీసీఎల్ఏ రెవెన్యూ శాఖ ఆ బాధ్యతలను లోకేష్ కుమార్ కు అదనపు బాధ్యతలు అప్పగిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా సీనియర్ ఐఏఎస్ అధికారి శశాంక్ గోయల్ ను ఢిల్లీలో తెలంగాణ భవన్ కు రెసిడెంట్ కమిషనర్ గా నియమించింది. మన అంటే ఎన్ శ్రీధర్ ను ఇప్పుడు ప్రస్తుతం ఎస్సీ అభివృద్ధి శాఖ కార్యదర్శిగా ముఖ్య కార్యదర్శిగా ఉన్నారు. ఎన్ శ్రీధర్ ను పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరాకు సంబంధించిన ఆ శాఖకు ప్రిన్సిపల్ సెక్రటరీగా ప్రభుత్వం నియమించింది. జ్యోతి బుద్ధ ప్రకాష్ ఇప్పటివరకు రిజిస్ట్రేషన్ల శాఖలో కీలకంగా ఉన్నారు. జ్యోతి బుద్ధ ప్రకాష్ అక్కడి నుంచి స్థానచలనం చేసి అక్కడి నుంచి ఎస్సీ అభివృద్ధి శాఖకు చేశారు. అదేవిధంగా చాలా మంది పలువురు కలెక్టర్లను కూడా బదిలీ చేశారు. హైదరాబాద్ కలెక్టర్ గా హరిచందన దాసరిని నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అదేవిధంగా వివిధ స్థాయిల్లో ఆ కలెక్టర్లను, అదేవిధంగా ఐఏఎస్ అంటే కలెక్టర్ స్థాయి అధికారులను కూడా దాదాపు ముప్పై ఐదు మందిని బదిలీ చేసింది. అనేక మంది అంటే జిల్లా స్థాయిలో, క్షేత్రస్థాయిలో కొత్తగా పథకాలను అమలు చేయడంతో పాటు వాటన్నిటిని ఇంకా మరిన్ని కొత్తగా తీసుకుపోయే వాటన్నిటిని కూడా గతంలో కలెక్టర్ల సమీక్ష నిర్వహించినప్పుడు కూడా ముఖ్యమంత్రి కొంతమంది పనితీరు పైన అసంతృప్తి వ్యక్తం చేశారు. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుని కూడా ఈ బదిలీలన్నీ భారీగా చేశారు.
ధన్యవాదాలు నాగేష్.